హలో, నేను CS Rao. Nellore రాజకీయంలో వాడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పదజాలం ఇప్పుడు తెలుగు రాష్ట్రాలనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏపీలో ఉండేటువంటి రాజకీయాలని ఎంత దిగజార్చి మాట్లాడుతూ ఉన్నారో ఇప్పుడు మొత్తం ముక్కున వేలేసుకుంటున్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు దాదాపు ఐదు సార్లు ఆయన కోవూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి గెలిచారు. ఆయన ఇంకోటి ఏంటంటే ఆయన స్పెషాలిటీ, ఎన్టీ రామారావు గారి మంత్రివర్గంలో చాలా యంగ్ ఏజ్లో ఆయన మినిస్టర్ అయ్యారు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటే ప్రత్యర్థులు భయపడేవాళ్ళట. అంత నాలెడ్జ్ని సంపాదించుకొని ఆయన మాట్లాడేవాళ్ళట. ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకునే రాజకీయాల్లోకి వచ్చినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాడినటువంటి పదజాలం సొంత చెల్లెలు కాకపోయినప్పటికీ చెల్లెలు వరుస అయ్యేటువంటి ప్రశాంతి రెడ్డి గారి మీద, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ఆయన ఉపయోగించినటువంటి పదజాలం అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే అధమ స్థాయికి చేరుస్తున్నాయా అనేటువంటి భావం కలిగించేలాగా ఆయన ఆ పదజాలాన్ని వాడారు. ఆయన శ్రీనివాసరెడ్డి గారి నుంచి వచ్చినటువంటి వారసత్వాన్ని ఒక్కసారిగా అధపాతాళానికి తొక్కేసినట్టు అనిపిస్తుంది ఆయన అభిమానులకే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. తెలుగుదేశం పార్టీలో ఇలాంటి పదజాలాన్ని వాడరు సహజంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ పదజాలాన్ని వాడటం మొదలు మొదలుపెట్టింది. కొన్ని కొంతమంది ఎమ్మెల్యేలు, అలాగే కొంతమంది లీడర్లు, అది కామన్ అయిపోయింది. ఒకళ్ళ మించి ఒకళ్ళు భూత పురాణాన్ని వినిపించడం, మహిళల్ని కించపరచడం అనేది ఫ్యాషన్ లాగా అయిపోయింది. ఇది తటస్థులకు కానీ లేదంటే విద్యావంతులకు కానీ కొంత హుందాగా ఉండేటువంటి వాళ్ళకి కానీ వినడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఆ వ్యాఖ్యల్ని. మరి ఆయన ఏమన్నారు ప్రశాంతి రెడ్డి గారి గురించి అనేది ఒక్కసారి మనం విందాము. విన్న తర్వాత అసలు ఈ ఎందుకు ప్లే చేశానని నేను కూడా బాధపడుతున్నాను. కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ స్థాయికి ఆయన రాజకీయాన్ని దిగజార్చుకున్నారో తెలియజేయాల్సిన బాధ్యత ఉంది నాకు. ఎందుకంటే ఆయన్ని నేను ఫస్ట్ నుంచి చూస్తున్నా, ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో నుంచి నేను చూస్తూ ఉన్నాను. ఆయన చాలా హుందాగా ఉంటారు, మామూలుగా అయితే చాలా హుందాగా ఉంటారు, చాలా హుందాగా మాట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆయన మొత్తం మారిపోయింది, ఆయన ఆలోచన తీరు మారిపోయిందేమో అనిపిస్తుంది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు వింటుంటే అసలు ఆయనైనా మాట్లాడింది అనిపిస్తుంది. ఆయన ఏమన్నారంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి,
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునింది.
అది
అతను ఒక పిచ్చోడు.
ఎందుకు ఈయన చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు.
వేమిరెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని
అతన్ని అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కుపచ్చలారని అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు.
అది
ఈ బోరు బావిలో పడిపోయాడు.
చూడండి, ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నారు వేమిరెడ్డి ప్రశాంతి అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆయన చెప్తూ ఉంటే నాకు విచిత్రమైన పరిణామం ఏంటంటే, సరే ఆయన మరి ఏ పరిస్థితుల్లో ఆ విధంగా మాట్లాడారు, మరి రాజకీయాల్లో మరి ఆయన ఎందుకు డిస్టర్బ్ అయినట్టున్నారు, మరి ఎందుకు మాట్లాడారు? కానీ ఆ వేదిక మీద కూర్చున్నటువంటి వాళ్ళు చూడండి, వీళ్ళందరూ నవ్వుతున్నారు. నాకు తెలిసి ఈయన జంకే వెంకటరెడ్డి గారు చాలా ఉన్నతమైనటువంటి లీడర్ ఆయన. ఇక ఈయన మాజీ మంత్రి ఇరిగేషన్ శాఖ అనిల్ కుమార్ యాదవ్. సరే, ఆయన ఏ విధంగా ఆయన కూడా కొంత దూకుడుగా మాట్లాడతారు, కానీ ఇంత మరి ఈయనకన్నా కూడా ఈయన ఇంకా దిగజారి మాట్లాడారు. ఇప్పుడు నవ్వుతున్నారు వాళ్ళిద్దరూ, ఎంజాయ్ చేస్తున్నారు. ఇక నాకు విచిత్రమైన విచిత్రంగా అనిపించింది ఏంటంటే ఈ వేదిక మీద, సరే వీళ్ళిద్దరంటే పురుష పొంగులు అనుకుందాం, ఈ లేడీస్కి ఏమైంది? ఈ లేడీస్ వీళ్ళు కూడా నవ్వుతున్నారండి. ఇక్కడ ఉండేటువంటి లేడీస్ చూడండి, ఇక్కడ లేడీస్ ఉన్నారు చూడండి మధ్య మధ్యలో వెనక, వీళ్ళు కూడా నవ్వుతున్నారండి. సహచర తోటి మహిళని కించపరుస్తూ ఆయన మాట్లాడుతుంటే వాళ్ళు కూడా నవ్వుతున్నారు. అసలు మనం ఎటు వెళ్తున్నాం, మన సమాజాన్ని ఎటు తీసుకెళ్తున్నాం అనేది నాకు అర్థం కాల. అసలు వాళ్ళు నవ్వుతున్నారు, కంటిన్యూగా నవ్వుతూనే ఉన్నారు. నేను చూపిస్తాను నెక్స్ట్ కూడా, నెక్స్ట్ కూడా మీకు అసలు అసలు వాళ్ళు నవ్వుతుంటే నాకు ఆశ్చర్యం వస్తుంది. చూడండి, అదిగోండి చూడండి ఎలా నవ్వుతున్నారు చూడండి, అదిగోండి
ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నాడు.
అది నవ్వుతున్నారు. ఇంకొక వీడియో కూడా చూపిస్తాను. ఆ వీడియో చూస్తే ఇంకా దారుణమైనటువంటి అర్థం వచ్చేలాగా, దారుణాతి దారుణమైన నీచాతి నీచమైనటువంటి భావం కలిగేలాగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు అసలు కోవూరికి ఐదు సార్లు ఏమో ఎమ్మెల్యే అయ్యారు, దాదాపుగా మూడు సార్లు వరుసగా తెలుగుదేశం పార్టీలో గెలిచారు ఆయన. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి రెండు వేల పదకొండులో ఉప ఎన్నికల్లో గెలిచారు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. రెండుసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, మూడు సార్లు తెలుగుదేశం పార్టీలో, ఐదు సార్లు కోవూరు ప్రజలు ఆయనకి పట్టం కట్టారు. శ్రీనివాసరెడ్డి గారి వారసత్వంగా, రాజకీయ వారసత్వం ఆయనది. ఆయన నుంచి హుందాగా ఆయన ఉంటారు అని చెప్పి అనుకున్నారో ఏమో, నాకు తెలిసినంత వరకు రెండు వేల పదకొండు వరకు బాగానే ఉన్నారు. పదకొండు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాతనే ఆయన రకరకాలుగా మాట్లాడారు. ఎన్నికల ముందు కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాగే ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. ఆయన రెండో భర్త ఎంపీగా లేడు, ఏమి ఎమ్మెల్యే కాలేదు అన్నట్టుగా మాట్లాడారు అప్పుడు కూడా. కానీ ఈ వీళ్ళు వెనక్కి కూర్చున్నటువంటి వాళ్ళు కన్నా చెప్పకపోవడం అనేది అసలు ఆశ్చర్యం వేస్తుంది. అంటే వాళ్ళు తప్పు అనిపించలా. ఆయన మాట్లాడుతుంటే అదేదో చాలా గొప్ప పదజాలం, గొప్పగా మాట్లాడుతున్నారు అనేటువంటి ఫీలింగ్లో ఉండిపోయారు అనిపిస్తుంది. ఇంకొక వీడియో కూడా చూపిస్తుంది దీని కంటిన్యూషన్లో. నేను అది కూడా చూస్తే మీకు అసలు ఏ ఏ రేంజ్లో
నోరు మూసుకొని ఉంటే మంచిది.
ఇదిగోండి
ముందు మీ క్యారెక్టర్స్, మీ తెలుగుదేశం పార్టీలో మీరు ఏ విధంగా బ్రతుకుతున్నారో అది తెలుసుకుని మాట్లాడితే మంచిదని చెప్పేసి బాగా సింగారించుకొని వచ్చింది. నేను మాట్లాడకూడదు, ఒక మహిళ.
బాగా సింగారించుకొని వచ్చింది. ఎవరి గురించి తెలుసా? చెప్తారు, ఆయనే చెప్తారు ఆయన మాటలోనే.
మరి ఎందుకు వచ్చిందో నెల్లూరు జిల్లాకి ఎవరు తీసుకొచ్చినారో, ఎందుకు తిట్టించారో వాళ్ళకే తెలియాలి. నోరు మూసుకొని ఉంటే మంచిది. ముందు మీ క్యారెక్టర్స్, మీ తెలుగుదేశం పార్టీలో మీరు ఏ విధంగా బ్రతుకుతున్నారో అది తెలుసుకుని మాట్లాడితే మంచిదని చెప్పేసి బాగా సింగారించుకొని వచ్చింది. నేను మాట్లాడకూడదు, ఒక మహిళ. మరి ఎందుకు వచ్చిందో నెల్లూరు జిల్లాకి ఎవరు తీసుకొచ్చినారో, ఎందుకు తిట్టించారో వాళ్ళకే తెలియాలి.
ఎవరి గురించి తెలుసా? హోంశాఖ మంత్రి అనిత గారి గురించి. ఆయన మాట్లాడుతుంది హోంశాఖ మంత్రి అనిత గారి గురించి. బాగా సింగారించుకొని వచ్చారు, ఎవరి కోసం వచ్చారో ఎందుకోసం వచ్చారో అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన. అంటే అసలు ఒకవైపు ఏమో ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు కించపరుస్తూ, ఇంకొక వైపు ఏమో హోంశాఖ మంత్రిగా ఉన్న అనిత గురి అనిత గారి గురించి మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు ఆ విధమైనటువంటి ఫ్రస్ట్రేషన్లో ఆయన మాట్లాడుతున్నారు? ఇది నీచం కాదా? ఇది నీచాతి నీచంగా మాట్లాడటం కాదా మహిళల్ని? ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇలాంటి వ్యాఖ్యలు వస్తున్నాయంటే ఆశ్చర్యపోతున్నారు అభిమానులు. బహుశా ఆయన గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయాణం చేసిన తర్వాత ఇలా మారిపోయారేమో అనిపిస్తుంది. మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రసంగిస్తూ ఉంటే వెనకుండేటువంటి వాళ్ళు ఏ విధంగా చప్పట్లు కొట్టి ఆయన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు ఇంకా మరింత మాట్లాడడం. మరి ఈ పరిణామాన్ని చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? ట్రోల్ చేయొచ్చు. Thank you.